హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను లివర్ ఫ్రై చేస్తున్నా. అబ్బా ఎంత బాగుందో కట్టెల పొయ్యి మీద. ఎందుకంటే ఈరోజు మా ఇంటికి చుట్టాలు అయితే వస్తున్నారు, మా దగ్గర వాళ్ళు, వాళ్ళ కోసమనే. ఇప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్గా పట్టేసిన. ఇక మా చిన్నోడు ఇలా ఉల్లిగడ్డ కూడా వేసిండు తినుకుంటా. మీకు ఎంతమందికి లివర్ ఫ్రై అంటే ఇష్టం? ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకోవాలి. ఎక్కువ ఉందని చెప్పేసి అయితే నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. అయినా కట్టెల పొయ్యి మీద చేస్తే మంచిగా ఉడుకుతుంది కదా. ఇక లాస్ట్కి అయితే కారం వేసుకుంటే అయిపోతుంది. కారం దగ్గరికి అయితే వచ్చేసింది. కర్రీ కూడా లాస్ట్ ఎండ్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నా. ఇప్పుడు చేయక మాత్రం చాలా రోజులు అవుతుంది. కారం, అయ్యో డాడీ, ఇక మా పిల్లలు ఇట్లా చేస్తుంటారు అన్నట్టు మధ్య మధ్యలో. కారం కూడా అయిపోయింది. లైక్ చేయండి మరి వీడియో మొత్తం.